Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు 26 తారీఖు 1 నెల 2024. సో మిత్రులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఫస్ట్ మనం వార్తలోకి వెళ్ళిపోదాం. వార్తలోకి వెళ్ళిపోతే, సో వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి చెందిన వారు ఎవరైనా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే, సో కార్ అవసరమైతే కనుక డిస్ప్లే అవుతున్న నెంబర్లు కాంటాక్ట్ అవ్వండి. మీకు తక్కువ ధరలో ఎయిర్పోర్ట్ తీసుకెళ్లే అవకాశం ఉంది. నెక్స్ట్ కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఫ్యామిలీ వీసాలకి మినిమం శాలరీ అనౌన్స్ చేసిందండి కువైట్ గవర్నమెంట్. ఇంతకుముందు ఫ్యామిలీ వీసా అంటే మినిమం 500 దినార్లు. నార్మల్ ఎవరన్నా ఫ్యామిలీ మెంబర్ని విజిట్లో తీసుకోవాలంటే 300, 350 దినార్లు, 300 దినార్ల శాలరీ ఉంటేనే ఫ్యామిలీని విజిట్ వీసాలో తీసుకురావచ్చు కువైట్కి. నేను కూడా తీసుకొచ్చాను అప్పుడు ఫ్యామిలీని. సో అయితే ఇప్పుడు గవర్నమెంట్ వారు రూల్స్ మార్చేశారు. ఫ్యామిలీ వీసాని తీసుకురావాలి ఫ్యామిలీ మెంబర్స్ అంటే మినిమం శాలరీ 800 దినార్లు ఉండాలి. విశ్వవిద్యాలయ డిగ్రీ మరియు వారి యొక్క జాబ్ కూడా పరిగణలో తీసుకుంటారు, వాళ్ళు చేసే పని కూడా పరిగణలో తీసుకుంటారు. ఇంతకుముందు అలాగే ఉండేది కాదు. 500 దినార్ శాలరీ, తమ తోకియా శాలరీ సర్టిఫికేట్ ఇవన్నీ చూస్తే సరిపోయేది. అప్పుడు ఫ్యామిలీ వీసా ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాదు, వారు చేసే జాబ్ను కూడా పరిగణలో తీసుకుంటారంట. సో ఒక విధంగా ఇది చాలా మంది ఏంటంటే దీనికి నెగిటివ్ కామెంట్లు పెడుతూ ఉంటారు, ఇదేంటంటే 800 దినాల జీతం అంటే ఎక్కువ శాలరీ ఉన్నారు తీసుకొస్తారని చెప్పి. కాకపోతే అంటే గవర్నమెంట్ తీసుకునే రూల్లో కూడా కొన్ని కొన్ని పాయింట్లు ఉంటాయి. అదేంటంటే ఇప్పుడు పెరుగుతున్న ఇన్ఫ్లేషన్ బట్టి ఫ్యామిలీని తీసుకొచ్చిన వాళ్ళు పిల్లల స్కూల్ ఫీజు, హౌస్ రెంట్ ఇలాంటివి ఉంటాయి కదండి. ఇవన్నిటితో సర్వే అవ్వాలంటే మినిమం ఈ జీతం ఉండాలి. ఒకప్పుడు కోవిడ్ వేరు, ఇప్పుడు కోవిడ్ వేరు కాబట్టి. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే రియాద్లో మద్యం షాపు, మందు బాబులకి మంచి గుడ్ న్యూస్ అనుకోవాలి సౌదీలో. సో రియాద్లో మద్యం షాప్ ఓపెన్ చేస్తారంటే, కాకపోతే ఇది మాత్రం ఫారెన్ డెలిగేట్స్కి మాత్రమే, వారికి కొంచెం పర్మిషన్ తీసుకుని మాత్రమే అక్కడ మద్యం కొనుగోలు చేయొచ్చు. సో సూన్ త్వరలో మనకి రియాద్లో మద్యం షాప్ ఓపెన్ అవుతుంది. ఇంతకు ముందు చూడ మనం సౌదీలో 3 ఇయర్స్ బ్యాన్ ఎత్తివేశారు. ఎవరన్నా ఇండియా వచ్చి తిరిగి వెళ్ళకపోతే 3 ఇయర్స్ బ్యాన్ ఉంది కదా, బ్యాన్ ఎత్తివేసేయడం. సౌదీలో మద్యం షాపు. సో ఇంకా ఇలాంటి ఫ్యూచర్లో ఇంకా చాలా చాలా అంటామండి. ఎందుకంటే రూల్స్ సడలించాలి. ఇంటర్నేషనల్ ఫుట్బాల్ మ్యాచ్ జరిగిందంటే రూల్స్ సడలించాల్సిందే government. Next Saudi Arabia embassy వారు చూడండి, గణతంత్ర దినోత్సవ వేడుకలు చాలా అద్భుతంగా నిర్వహించారు సౌదీలో. చాలా మంది తెలుగు వాళ్ళు కూడా అక్కడ పాల్గొన్నారు. నెక్స్ట్ you విషయానికి వెళ్దాం. యూ విషయానికి వెళ్తే ఒక మహిళకు జాబ్ లేక ఇబ్బంది పడుతుందండి. సో డిస్ప్లే అవుతున్న నెంబర్కి కొంచెం ఎవరిదైనా హౌస్ మేట్ జాబ్ ఏదైనా ఉంటే కొంచెం కాల్ చేసి చెప్పండి. ఆమెకు జాబ్ లేక చాలా ఇబ్బంది పడుతుంది. నెక్స్ట్ జనాభా వైవిధ్యం పేరుతో కొన్ని దరఖాస్తులు, వీసా దరఖాస్తులు నిలిచిపోయామన్న వాటి అన్నింటి మళ్ళీ అంటే వీసా దరఖాస్తులకు మళ్ళీ వీసాలు ఇష్యూ చేయడం ప్రారంభించింది యుఏ గవర్నమెంట్ వారు. ఇంతకుముందు కొన్ని కొన్ని కంపెనీలకి అంటే పబ్లిక్ పెరిగిపోతుందని కొన్ని కొన్ని వీసాలు నిలిపివేశారనమాట. మళ్ళీ రీఓపెన్ అయిపోయాను నేను. నెక్స్ట్ 160 మిలియన్లు ట్యాక్స్ ఫ్రాడ్ చేశాడు ఒక వ్యక్తి అండి. ఆ వ్యక్తిని అరెస్ట్ చేశారు యుఏలో. 160 మిలియన్ దిరమ్స్ అంటే చిన్న అమౌంట్ కాదు ఇది. సో వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ప్రముఖ వామాని జర్నలిస్టు అబ్దుల్ అతని పేరు అనమాట, యాక్సిడెంట్లో చనిపోయాడు అతను. నెక్స్ట్ రిపబ్లిక్ డే సందర్భంగా వామన్లో ఒక పేపర్ మొత్తం, ఒక పేపర్ ఒకవైపు మొత్తం ఇండియా కోసమే ఆర్టికల్ ప్రచురించారండి. సో ఎంబసీ వారు అయితే గణతంత్ర వేడుక దినోత్సవ వేడుకలు నిర్వహించారు. నెక్స్ట్ బెరన్ విషయానికి వెళ్దాం. బెహరన్ విషయానికి వెళ్తే ఒక స్టోర్లో వర్కర్ని గాయపరిచిన ఒక వ్యక్తికి జైలు శిక్ష విధించారు. సో బహ్రెయిన్లో అరబ్ సమ్మిట్ జరగవచ్చు అని చెప్పి వార్తా కథనాలు వస్తున్నాయి. Next Sheikh Salman highway near clock round about ఈ ఒక సైడ్ క్లోజ్ చేస్తారండి. సో ట్రాఫిక్ మళ్ళిస్తారు, అటువైపు వెళ్ళే వాళ్ళు చూసుకోండి. షేక్ సల్మాన్ హైవే అనమాట. నెక్స్ట్ ఖత్తర్ విషయానికి వెళ్తాం. ఖత్తర్ విషయానికి వెళ్తే అల్ గరఫా మాల్లో, సో ఈ అల్ గరాఫా మాల్ వాళ్ళు ఈ గణతంత్ర దినోత్సవ ఈ ఈ ఈ డేస్ పురస్కరించుకుని అక్కడ ప్రత్యేకంగా స్టాల్స్ ఏర్పాటు చేశారు. సో ఇండియన్స్ కూడా అక్కడ జరిగే ప్రోగ్రాంలో పాల్గొన్నారు. నెక్స్ట్ ఖత్తర్ అండ్ యూకే వారు గాజా వారికి మరికొన్ని ఈ మెడికల్ ఎయిడ్స్ పంపిస్తున్నారండి. సో ఖత్తర్లో ఇదే న్యూస్, ఇంతకు మించి ఏం న్యూస్ లేదు. నిన్నైతే కొంచెం వీసాల వ్యాపారం చేసి పట్టుకున్నారు తప్ప ఈరోజు ఏం న్యూస్ లేదు. సో ఇదేనండి న్యూస్ అంతా. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. సో మిత్రులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Okay, bye bye.